రేపు నుంచి మన ముప్పై రోజులు కృతజ్ఞతా కూడికలు ఉన్నాయి కదా, ఒకసారి సంఘ పెద్దలందరినీ పిలిచి మాట్లాడదాం. గ్రూపులో మెసేజ్లు పెడదాం, సంఘ పెద్దల గ్రూపులో. సంఘ పెద్దలందరికీ నా నిండు వందనాలు. రేపు నుంచి మన ఈ కృతజ్ఞతా కూడికలు ఉన్నాయి, మీరందరూ చర్చి దగ్గరికి వస్తే ఓసారి మాట్లాడదాం. పెట్టాను మరి సంఘ పెద్దలు.
అన్న, పాస్టర్ గారు మనకి ఏదో మెసేజ్ పెట్టారన్న.
అరే పాస్టర్ గారు ముప్పై రోజులు పెరల్ జూబ్లీ సభలు ఉన్నాయని చెప్పి మెసేజ్ పెట్టారు. ముందు ఏందో కనుక్కుందాం పాండి. పాస్టర్ గారు పెట్టారు కదా, అందరం కలిసి వెళ్దాం పాండి. వందనాలు పాస్టర్ గారు.
వందనాలయ్యా.
వందనాలు పాస్టర్ గారు.
వందనాలు వందనాలు అందరికి వందనాలు. బాగున్నారు అందరూ?
మీరు రమ్మన్నారు,
అదే రేపు నుంచి మన ఈ కృతజ్ఞతా కూడికలు ఉన్నాయి కదా, వాటి గురించి మాట్లాడదాం ఒకసారి. ఎలా చేద్దాం, ఎక్కడ పెడదాం, భోజనాలు ఎలా చేద్దాం, ఎంతమంది అయినా ఒకసారి కూర్చోండి, అందరు కూర్చోండి.
మాట్లాడదాం పాస్టర్ గారు.
లక్కీ, అందరూ వచ్చారు కానీ కేఆర్ బాబాయ్ ఏడు, మన కేఆర్ బాబాయ్ రాలే ఇంకా.
వచ్చారా అందరూ? వచ్చారా సంఘ పెద్దలు అందరూ వచ్చినట్టేనా?
నిజమేరా, వీళ్ళు పెద్దలు వచ్చారు, వాళ్ళ కుర్రలు వచ్చారు, అందరూ వచ్చారు. మన బాబాయ్ ఏడి? ఫోన్ చేద్దాం ఆగు.
ప్రైజ్లో.
ట్రర్ ట్రర్. హలో బాబాయ్, ఎక్కడున్నావు?
హలో చెప్పురా, ఏడుంటా?
ఏం చేస్తున్నావు ఏంది బాబాయ్?
గొర్రెలు మేపుతున్నా.
మరి పా పాషి గారు ఏదో మీటింగ్ ఉందని చెప్పేసి అందరు రమ్మని చెప్పారు కుర్రోళ్ళని.
అవునా?
సంఘ పెద్దలు కూడా వచ్చారు.
ఫోన్ చేశారు మీకు?
ఫోన్ చేయలేదు, గ్రూప్లో పెట్టాడు బాబాయ్.
అవునా, చూడలేదురా మెసేజ్.
ఆహా, నీకు చదువు రాదు కదా, సారీ బాబాయ్, తొందరరా, చర్చి కాడే ఉన్నాం.
అయ్యే కష్టాలంటే. వస్తున్నా వస్తున్నా. వందనాలు పాస్టర్ గారు.
వందనాలు కుర్రా. ఏంది లేట్ అయింది?
గొర్రెలు దారి తప్పినాయి పాస్టర్ గారు.
సరే సరే కూర్చో.
అబ్బా, ఇంకేం
సరే మరి మరి మనం కృ
ఒళ్ళో కూర్చో బాబాయ్, ఇట్రా ఇటు జరుగు. పద్దాకలు ప్రతి చెప్పాలి, నీకు కదలలేవు, ఇట్రా.
ఎప్పుడు మనం కృతజ్ఞత కొడుకులు చర్చి దగ్గరే పెడతాం. ఈసారి కొద్ది బయటికి వెళ్దామని పొలాల్లో ఓపెన్ ప్లేస్లో పెడితే కొద్ది కొత్త ఆత్మలు ఏమన్నా వస్తాయేమో, రక్షించబడతాయేమో అని దేవుడు నాకు ఒక ఆలోచన చెప్పాడు. సో మరి చర్చి కాడ పెడదామా పొలాల్లో పెడదామా మిమ్మల్ని కనుక్కొని.
మంచి పొలాల్లోనే పెడదాం పాస్టర్ గారు, మంచి ఆలోచన. కొత్త ఆత్మలు కూడా రక్షించబడినట్టు వచ్చినట్టు ఉంటాయి పాస్టర్ గారు.
కొత్తవి రావు కానీ పాస్టర్ గారు, పాత వెళ్ళిపోతాయి. ఎందుకంటే చలికాలం కదా పాస్టర్ గారు, పొలం మొత్తం చల్లగా ఉంటుంది, అయిపోతారు పాస్టర్ గారు. చర్చి దగ్గరే బెస్ట్.
కుపారన్న, పాస్టర్ గారు చెప్పిన మాట విందామన్న, ఎందుకంటే పాస్టర్ గారు మన మంచిగా చెబుతారు.
సరే మరి మీరు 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 అనుకొని చర్చి కాడ పెడదామా పొలాల్లో పెడదామా ఓ మాట అనుకొని నాకు ఫోన్ చేస్తే నేను దాన్ని ఫైనల్ చేస్తాను. నాకు చిన్న ప్రేయర్ ఉంది, ప్రేయర్ ముగించుకొని వస్తాను.
సరే పాస్టర్ గారు.
బాబాయ్ ఏడ పెడదాం చెప్పు నువ్వు.
చెప్పు బాబాయ్.
బాబాయ్ నా మాటిని స్టేజ్ బల్లలన్నీ మనం మోయలేం, చర్చి దగ్గరే కానివ్వండి.
మన వల్ల కాదు,
నేను అదే మాట్లాడుతున్నాగా
మాట్లాడు ముందుకు రా.
తమ్ముడు, నువ్వు వయసులో చాలా చిన్నోడివి కానీ నువ్వు చర్చి దగ్గరే పెడదాం.
అది కాదు అంకుల్, నేను చెప్పేది ఏంటంటే,
అంకులా?
అంటే నువ్వు నా మీద వయసులో పెద్దోడివి.
బాబాయ్ దేనికి బాబాయ్ పరువు తీస్తున్నాడు బాబాయ్ అందరి ముందు.
బాబాయ్ ఊరుకో బాబాయ్, పట్టుకో.
అరే చిన్నప్పుడు నుండి నన్ను ఎత్తుకొని పెంచినాడు నువ్వు,
ఎవరు అంకులు? నిన్ను డాయర్లేసుడు కాడి నుంచి చూస్తున్నా.
మరి అందుకే నేను అంకుల్ అన్నా. నా మాటిని పాస్టర్ గారు చెప్పిన పని చేద్దాం.
ఓ
ఎందుకంటే అదే నువ్వు అట్టా మాట్లాడతావు.
చెయ్యం, చర్చి దగ్గరే పెడదాం.
లేదు లేదు, మంచి మంచిగా పొలాల్లో విశాలంగా ఉండేది, కొత్త ఆత్మలు కూడా రక్షింపబడినట్టు ఉంటుంది.
చర్చి కాడే వెళ్ళాయా నువ్వు పొలాల్లోకి? మా వద్దు బాబాయ్, చెప్పు బాబాయ్,
నీ మాట ఎట్లా బాబాయ్?
చెయ్యర్లే, చెయ్యర్లే, ఎలా చేసుకోపోండి పోండి.
చేసుకోపోండి.
సరేరా, మనకెందుకు, మన పాస్టర్ గారు చెప్పిన మాటిని మన పని మనం పరిచయం చేద్దాం, దేవుడు చూసుకుంటాడు అంతా. సరేనా? మీ ఇద్దరేమో వెళ్ళి బాక్సులు తేండి, మేము బల్లాలు తీసుకొస్తాం. సరేనా?
సరే అన్న.
సరే.
రే గగన్ రా,
ఆ బాక్స్ పట్టుకో, ఆ బాక్స్ పట్టుకో.
ఆ బాక్స్ పట్టుకో.
స్టేజ్ వాళ్ళు కూడా తేవాలి.
హలో వీళ్ళేంది స్టేజ్ బలాలకు వచ్చారు?
అవును కదా
అరే పని చేయడానికి వచ్చారు. అరే జాన్ ఇట్రా ఓ మాట.
ముందు మనకేరా బాబాయ్ ఫోన్ చేద్దాం, వీళ్ళు వచ్చారుగా
హలో హలో బాబాయ్, ఎక్కడున్నావు బాబాయ్?
చెప్పురా, ఎక్కడ ఉంటా? పొలంలో ఉండారా?
ఎప్పుడా గొర్రెలు మేపుకోటాను, ఒకసారి సెంటర్లోకి రాను. తొందర
అయ్యే మన ఆస్తులు రా బాబాయ్.
తొందర రా బాబాయ్, వాళ్ళు వచ్చారు బాబాయ్.
ఎవర్రా?
ఆ సంఘ పెద్ద ఆ కుర్రలను పంపించాడు, తొందర నువ్వు చర్చి కాడకరా.
వస్తున్నా.
బో
ఏమైందిరా?
బాబాయ్.
ఇదిగోండి బాబాయ్, వీళ్ళు సరి చేస్తున్నారు చూడు, స్టేజీలు తెస్తున్నారు, అన్నీ తెస్తున్నారు.
స్టేజ్ బలాలన్నీ మోస్తున్నారు బాబాయ్.
ఈడే కదా. అరే జాను ఇట్రా నాన్న, నీకు ఫోన్ ఉందా?
ఉందన్న,
ఉందా? మా వాళ్ళ దగ్గర ఫోన్ ఉందిగా.
ఉందిగా, గేమ్ ఆడతాంగా మేము,
ఏం చేస్తారు చెప్పండి రా వీడికి. ఇంకా ఇంకా ఏం చేస్తారు?
ఇన్స్టాగ్రామ్ చూస్తాంగా మేము, You
Instagram చూస్తాము, చాటింగ్ చేస్తాము, ఫోటోలు దిగుతాము.
స్నాప్లు పెడతాము.
నువ్వేం చేస్తావు?
నేను దేవుడు పరిచర్య చేస్తాను.
చా దొంగతనం చేయడానికి వచ్చామనుకున్నావులే. వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు, నువ్వు ఒక్కడికి తప్ప ఎవరైనా పరిచయం చేస్తున్నారు అక్కడ?
అది నిజమే కదా.
మరి నువ్వేంది ఆలోచిస్తున్నావు? వచ్చే ఇటు వాళ్ళు చేసుకుంటారు,
సర్లే,
లాగే లాగే బాబాయ్.
నీతో పాటు వచ్చినాడు కూడా చేయడాడు.
నేను కూడా ఫోన్ చూసుకుంటా పనిలోకి వెళ్ళిపోతాలే.
వచ్చే. ఇంక నువ్వు ఇట్రా.
అన్నా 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 అన్నా, ఆ జాన్ వెళ్ళిపోయాడు అన్న, బెల్లలు మోయటానికి ఎవరు లేరు.
అదేంది మీ ఇద్దరు పని చేస్తున్నారు కదా.
అన్నయ్య వచ్చి సంఘ పెద్ద అన్నయ్య వచ్చి తీసుకెళ్ళిపోయాడు అన్న.
సరేలే, చేసిన వాటికి మనం చేద్దాం, మిగిలిన దేవుడు చూసుకుంటాడు. ఆయన అందరిని చెడగొడతానే ఉంటాడు కానీ పని చేసేది లేదు, పెట్టేది లేదు.
అవునన్నా, సరే అన్న, మన పని మనం చేద్దామన్నా.
కదిలితే ఏమన్నంటే అలుగుతాడు. మనకెందుకు, మన పని మనం చేసుకుందాం. రా మనం వెళ్దాం.
బల్లలు మోతున్నాను అన్న.
లైట్లు ఎబ్బేసి తీసుకొస్తా అన్నాడు, దారిలో ఉన్నాడు, కొంచెం లేట్ కదా మనోడు, నిదానంగా చేసుకుందాం మనం.
వాడు ఎందుకు వస్తాడు దారిలో? వాడికి మంచి మంచం వేస్తే గుర్రని పడుకుంటాడు వాడు. వాడిని మనం పడుకో పెడదాం కానీ దాంట్లో వాళ్ళు గ్రౌండ్ దగ్గర ఏం చేస్తున్నారు చూద్దాం.
పా బాబాయ్ చూద్దాం, పా బాబాయ్.
రేపు పాస్టర్ గారు వస్తున్నారు.
చూడు చూడు, శుభ్రంగా చూడు, కింద మట్టి ఉంది చూడు, శుభ్రంగా
గట్టు.
రే
తాళ్ళు సరి కట్టలేదు, వాళ్ళు తాళ్ళు కట్టు.
కింద మట్టి ఉంది చూడు.
ఇంతమంది సంఘ పెద్దలు ఉన్నా కానీ ఇంతమంది సంఘ పెద్దలు ఉన్నా కానీ కృపారావు, నువ్వు దేవుళ్ళ బాగా కష్టపడుతున్నావు కృపారావు.
పాస్టర్ గారు తప్పదుగా పాస్టర్ గారు, అలాంటివి చేసుకుంటే వెళ్ళాలి పాస్టర్ గారు.
దేవుడు నిన్ను దీవిస్తాడు కృపారావు.
దొంగడు
పాస్టర్ గారు ఒక మాట, కుర్చీ లేపిస్తున్నారు కానీ తొడవడానికి గొడ్డ కూడా ఇవ్వట్ల. నాకు కండవ ఎనిమిది వందల యాభై.
దేవుడు చూస్తాడు కృపారావు, దేవుడు అన్నీ అన్నీ చూస్తాడు, దేవుడు దానికి తగిన ఫలం ఇస్తాడు.
సరే సరే పాస్టర్ గారు,
బాబాయ్ పాషా దగ్గర క్రెడిట్ భలే కొట్టేసాగా,
నువ్వు నాకు తెలుసు బాబాయ్.
మనం హీరో
సీనియర్ బాబాయ్ నువ్వు.
సరే మరి
పాస్టర్ గారు. సరే
కృతజ్ఞత కూడిక ప్రారంభించబడింది. సంఘ పెద్దలందరూ వచ్చి ఓ చక్కని పాట పాడి దేవుని నామాన్ని మహిమపరచాల్సిందిగా కోరుచున్నాం.
బాబాయ్ మనం అగ్ని మండించి పాట పాడదాం.
ఏం పాట పాడదాం?
మనం మనం పాష బాబాయ్ పాడారే ఆ పాట పాడదామన్నా.
నన్ను ప్రేమించే సాంగ్ పాట పాడదాం, నువ్వు పాడు.
ప్రేమించ అవునన్నా
చెప్పు బాబాయ్.
బాబాయ్ రెగ్యులర్గా పాడే పాట కానీ కొత్త పాట పాడదాం.
నన్ను ప్రేమించి నన్ను స్నేహి
అగ్ని మండించు నాలో అగ్ని
అగ్ని మండించు
నాలో అగ్ని మండించు,
మండించు,
అన్నా అన్నా
అగ్ని మండించు
అగ్ని మండించు, నాలో అగ్ని మండించు,
నాలో అగ్ని మండించు,
అన్నా
పరిశుద్ధాత్ముడా
పరిశుద్ధాత్ముడా నాలో అగ్ని మండించు.
అన్నా అన్నా అన్నా
నాలో.
అన్నా అది మన పాస్టర్ గారు రాసిన పాట అన్న, మన సంఘంలో అందరికీ తెలిసిద్దన్నా ఆ పాట.
ఏంది నువ్వు పాడతావా?
అందరు తెలిసిన పాటే.
అయితే
ఏ వద్దులే, దిగండి రా దిగండి. ఏ పండి రా పండి.
వెళ్ళిపోదాంపా. అసలు ఎప్పుడు అంతే సంఘ పెద్ద.
అన్న వాళ్ళు అంతేలేనా, మనం పాడదాం
మనం వాళ్ళు అంతే అంటారు కానీ వాళ్ళు ఎప్పుడు చెడగొట్టే బ్యాచే కానీ మనం దేవుడి నామాన్ని మహింపరుద్దాం, సరేనా?
మనం పాడదాం అన్న. నన్ను ప్రేమించి నన్ను
నన్ను ప్రేమించి నన్ను స్నేహించిన
వీళ్ళు ఒక్కళ్ళని
స్నేహించిన
నా యేసయ్యా,
ప్రేమించరు కాబట్టి
వాళ్ళు నెట్టేశారుగా బాబాయ్.
నన్ను ప్రేమించి నన్ను స్నేహించిన నా యేసయ్యా.
ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా, ఆమేన్.
ఒక్క పాటేనా?
పాస్టర్
బాబాయ్ ఆ పెద్ద నీ మాట వినట్లా అసలు.
దేవుడు కృతజ్ఞతా కూడిక మంచిగా జరిగించాడు.
నువ్వు వేస్ట్.
భోజనాల కార్యక్రమం మరి సంఘ యా సంఘ పెద్దలు ఇట్రా అండి ఒకసారి. భోజనాల సెక్షన్
పాస్టర్ గారు పిలుస్తున్నారు బాబాయ్, పాస్టర్ గారు పిలుస్తున్నాడు.
యా భోజనాల సెక్షను కొద్దిగా సంఘ పెద్దల దగ్గరుండి వడ్డీటాలు కానీ కూరలు కానీ సంఘ పెద్దల దగ్గర దగ్గరుండి చూడండి. సరే
చూసుకోండి రా, మీకే చెప్తున్నారు పాస్టర్ గారు.
సరే పాస్టర్ గారు, మీరు
చూసుకోండి రా, చూసుకోండి బండి.
వాళ్ళు వెళ్ళినన్నా మన పని మనం చేద్దాం, ఓకేనా?
అన్నా సరే అన్న.
దేవుడు మన పని చూసుకుంటాడు.
సరే అన్న.
వడ్డించండి, నుంచున్నారే.
అన్న చికెన్ తీసుకోండి అన్న. అన్న
ఎండ్రిని కలపండి దాంట్లో.
మేమరా మా బాబాయ్ లేకుండా మేమరా. బాబాయ్ ఆడు పిలుస్తున్నాడు చూడు.
ఏ ఎవర్రా వెళ్ళేది? ఒక్కడెళ్ళినా తాడ తీస్తా.
అన్న
ఎవర్రా తీసేది ఇస్త్రాకులు?
ఇస్తరాకులు చేస్తే ఇస్తరాకులు తీయాలంట.
అన్నా ఎవరు రావట్లేదు అన్న, అంత పిలిచిన.
అన్నా గ్లాసులు తీసుకోవాలన్నా.
సరే వాళ్ళు వచ్చినా రాకపోయినా మన పని మనం చేద్దాం. కనీసం నేను వెళ్ళి అడుగుతా, మీరు అడగపోయినా మీరు అందులో చేస్తాను. అన్న కొంచెం నీళ్ళు అన్న పొద్దు రా అన్న.
సరే అన్న.
మా ఇంట్లో గేదెలకే పోయాను నేను, మనుషులకు పోస్తానా?
సరే కాస్త నీళ్ళన్న దాకా, ఇప్పుడు దాకా అరిసరిసి గొంతు ఎండిపోయింది.
నే మంచినీళ్ళు పోయండి రా.
పోండి, పోసుకోపోండి.
సరే పాస్టర్ గారు వచ్చారు.
పని బాగా చేశారు. అందరం కూర్చోండి, అందరం కలిసి భోజనం చేద్దాం. సంఘ పెద్దలు అందరూ కూర్చోండి. కృపారావు ఏ అయింది అలా ఉన్నావు?
ఏం లేదు పాస్టర్ గారు.
దా కలిసి భోజనం చేద్దాం అందరం.
ఇప్పుడా కూర్చోవాల్సిందేనా?
ఇప్పుడే కూర్చో కూర్చోండి.
నా నేను వడ్డిస్తా, మీరు కూర్చోండి అన్న.
వెళ్ళి వెళ్ళి కృపారావు పక్కన కూర్చో.
అన్న కొద్దిగా జరిగాను
ప్లేట్లు తీసుకో, ప్లేట్లు తీసుకో.
ఆయన కొట్టించాయా?
అన్న, ఇటు తిరిగన్నా పళ్ళెం కింద పడిద్ది.
ఏ నువ్వు నా పక్కన ఉంటేలే.
సరేలే
ఏ ఏందిరా తింటున్నారు వీళ్ళ పక్కన? ఎవరా తినేది మీరు కాబట్టి తింటున్నారు, తిన్నా కూడా తిన్నావు.
పా బాబాయ్ వెళ్ళి పోదాం పా.
యా కృపారావు కృపారావు
అన్న అన్న అన్న
వద్దు పాస్ గారు,
కృపారావు ఇట్రా ఇట్రా ఇట్రా. యా అలా వెళ్తే ఎలా? యా ఇట్రా ఇట్రా
పాస్ గారు వెళ్తున్నాడు.
సరే పాస్టర్.
ఇట్రా ఇట్రా. యా అలా వెళ్తే ఎలా కృపారావు?
చెప్పండి పాస్టర్ గారు. ఏం లేదు పాస్టర్ గారు, బాగాలేదు మనసేమి.
కూర్చో కృపారావు, కలిసి తిందాం.
నేను రాను పాస్టర్ గారు,
కూర్చో కూర్చో కృపారావు.
గేదెలు వెళ్ళిపోతున్నాయంట, ఏమన్నా ఉంటే తర్వాత చూసుకుందాం. ఏ రాండి రండి.
ఏంది ఏమైంది కృపారావుకి ఏమైంది?
అన్న ఏమన్నా ఏమో నాకు తెలీదు, స్టార్టింగ్ నుండి అలాగే ఉంటున్నాడు. నేను పక్కన కూర్చుంటే గజ్జి వచ్చిన వాళ్ళలా కూర్చుంటున్నాడు ఆయన, వెళ్ళిపోతున్నాడు పక్కకి.
సరే సరే, దేవుడే చూసుకుంటాడు. మరి సెలవు తీసుకుందాం.
వందనాలు పాస్టర్ గారు.
షూర్.
కృపారావు
పాస్టర్ గారు
ఎక్కడున్నావు కృపారావు?
ఇంట్లో ఉన్నా పాస్టర్ గారు.
అదే మన సంఘస్థుల్లో ఒక పెద్ద ఆయన చనిపోయారు, అక్కడికి వెళ్ళి ప్రార్థన చేసి వద్దాం.
మనతో పాటు ఒక సంఘ పెద్ద బుడ్డోడు ఉన్నాడే, వాడిని తీసుకెళ్ళండి మీకు తోడు.
ఎవరు? ఆనంద్. ఆయన అందుబాటులో లేడంట కృపారావు.
యాడికి వెళ్ళాడు?
రా కృపారావు, కొద్ది నువ్వే అందుబాటులో ఉన్నావు, వెళ్ళేసి వద్దాం.
సరే పాస్టర్ గారు, మీరు ఎంతగా బతిమలాడుతున్నారు కాబట్టి వస్తాను.
సరే రా.
రే లక్కీ,
చెప్పు బాబాయ్.
అరే ఇమానుయేల్, పాస్టర్ గారు ఎవరో చనిపోయారంట, వెళ్ళొద్దాం రాండిరా.
చెప్పు బాబాయ్. వాళ్ళు ఉన్నారుగా బాబాయ్.
వాళ్ళు లేరంటలే, రాండిరా.
అబ్బో సరే వస్తున్నాంలే.
రండి.
వస్తున్నాం ఆగు బాబాయ్. అన్న కనుక్కుంటా. చెప్పు బాబాయ్.
వందనాలు పాస్టర్ గారు.
వందనాలు కృపారావు.
పాస్టర్ గారు
బైబిల్ గ్రంథం తెరిచినట్లయితే మన మధ్యలో సంఘ పెద్ద కృపారావు దేవుని మాటలు చదువుతాడు.
మరి దైవజనులకి నా చుట్టుపక్కల ఉన్న శత్రువులకు వందనాలు. మన మధ్యలో ఉన్న తొంభై ఒకటో కీర్తన తీసినట్టయితే చదువుకుందాం. బాలు నడవలసిన త్రోవలో వాటిని నేర్పవలనాడు, పెద్దయినాక ఆ త్రోవ నడ తప్పిపోడు.
కృపారావు, కృపారావు, మనం భూస్థాపిత కార్యానికి వచ్చాం కృపారావు.
పాస్టర్ గారు.
ఏం చదువుతున్నావు నువ్వు?
అవునా? నేను స్పెట్స్ మర్చిపోయానండి.
నేనంటే రా బాబు ఎప్పుడు.
సరే సరే.
నేనేందో చదువు రాదు ఏం రాదు.
మీ సంగతి దారిలో చెప్తా. రాండ్రా రాండి. ఏంద్రా చదువు రాదా?
పా బాబాయ్ పా.
ఏందో
ఎంబీబీఎస్ ఎఫ్ఆర్సిఎస్ డిగ్రీ దాకా వెళ్ళి వెనక్కి వచ్చా.
వాడు బాబాయ్ అనింది.
కాదు బాబాయ్, ఏంది పాస్టర్ మధ్యలో అబ్బేమన్నారు నిన్ను?
అయిపోయిందిలే, కరెక్ట్గానే చదివేసరికి ఆయనకి భయం వేసింది.
నీ పరువు పోయింది బాబాయ్ అక్కడ.
మీరు తీయబాకండి రా,
నేను ఇలా అందరి ముందు పోయింది నీదే.
శవం కూడా లేచి వెళ్ళిపోయింది.
ఇక ఆపండి.
ఏందో ఈ మధ్య కృపారావు ఏదోలాగా ఉంటున్నాడు, అసలు సరిగ్గా కూడా ఉండట్లేదు. సరే, పెళ్ళి ఒకటి ఉంది కదా, పెళ్ళికి పిలుద్దాం. హలో కృపారావు, పెళ్ళికి వెళ్దాం రాయ్యా.
హలో పాస్టర్ గారు, పెళ్ళికా పాస్టర్ గారు?
అవునయ్యా.
ఆ బుడతలు లేడా?
బుడత లేడయ్యా.
లేడా? సరే. అరే లక్కీ, పక్క లైన్లో మటన్ అంట.
చెప్పు బాబాయ్. రమ్మంటావా?
పాస్టర్ గారు ఫోన్ చేశారు, వచ్చాడు వచ్చాడు.
అయితే వద్దాం బాబాయ్. పా వస్తున్నాం.
హే వందనాలు పాస్టర్ గారు.
వందనాలు కృపారావు.
వందనాలు భాష గారు.
పెళ్ళి.
మీరిద్దరు కూర్చోండి కూర్చోండి రా.
అన్న ఈ అమ్మ దారుణం. అన్న
సరే సరే, దంపతులు ఇద్దరున్నారు. కృపారావు ఒక పాట పాడయ్యా, పెళ్లి పాట ఒకటి.
పాస్టర్ వీళ్ళు లెగిసి లగెత్తుతారు చూడు, ఏమి లేవుగా. అంతలోని కనపడి ఆవిరి లాంటిదిరా జీవితం, ఏనాటికి ఎగిరిపోతావో తెలియదురా, ఏసే నిజ దేవుడు.
కృపారావు, కృపారావు, ఏం పాట పాడుతున్నావు కృపారావు?
పాస్టర్ గారు మీరేగా పెళ్ళా?
ఇది పెళ్ళి కృపారావు. మొన్న చూస్తేనేమో భూస్థాపిత కార్యం కాడ చిన్నపిల్లల పుట్టినరోజు వాక్యం చదివో, ఇప్పుడు చూస్తేనేమో పెళ్లి కాడ శవం పాటలు పాడుతున్నావు.
మేము అవి రెండే నేర్చుకున్నాం.
ఏంది కృపారావు ఏంది?
సరే పాస్టర్ గారు, నేను వెళ్తున్నాలే, అవమానం బాగా జరిగించాం. ఇంక సరే.
ఏందో ఈ మధ్య కృపారావు ఏదేదో చేస్తున్నాడు అసలుకి.
బాబాయ్ ఏంద్ర అంత తిక్కలు తిక్కలుగా చేస్తాడు ఇప్పుడు.
ఆయన అంతే.
ఛీ. హే బాబాయ్ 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 బాబాయ్, అరే లేవురా లేవురా, అమ్మో లేవట్లేదు.
బాబాయ్ ఏమైంది బాబాయ్? బాబాయ్ బాబాయ్ లే బాబాయ్, బాబాయ్ హాస్పిటల్కి తీసుకెళ్దాం, లేవు తొందరగా తొందరగా
డైలీ డైలీ తిని తిని లావయ్యాడు బాగా. బాబాయ్
హాస్పిటల్కి తీసుకెళ్దాం.
పనుకో పనుకో. హాస్పిటల్
హాస్పిటల్ తీసుకెళ్దాం. డాక్టర్ గారు, డాక్టర్ గారు అండి పడిపోయాడు, సడన్గా పడిపోయాడండి. ఏం అర్థం కావట్లా.
ఏమైంది?
సడన్గా పడిపోయాడు.
నడుచుకుంటా నడుచుకుంటా పడిపోయాడండి చూడండి.
నడుచుకుంటూ నడుచుకుంటూ పడిపోయాడా?
ఏమైంది డాక్టర్ గారు?
నరాలు చచ్చి పడిపోయినాయి నరాలు చచ్చి పడిపోయినాయి.
అయ్యా బాబాయ్,
కాలు పని చేయట్లా, చేయి పని చేయట్లేదు. పాపం ఏదో చేశాడయ్యా, చేయకుండా పాపం చేసి ఒకేసారి రెండు చేతులు రెండు కాళ్ళు పడిపోయినాయి.
ఇప్పుడు బతకడా మా మా బాబాయ్ బతకడా అండి డాక్టర్ గారు?
బాబాయ్
సీరియస్ కండిషన్ అబ్బాయి.
అవదా ఇంకా
మా
బాబాయ్ బాబాయ్ అరే పాస్టర్ గారికి ఫోన్ చేద్దామా?
డాక్టర్ గారు ప్లీజ్ డాక్టర్ గారు
లేదు లేదు, వల్ల కాదు, సీరియస్ కండిషన్, తీసుకెళ్ళిపోండి పేషెంట్ తీసుకెళ్ళండి.
ఏందిరా మన బాబాయ్కి ఇలా అయింది?
ఏందోరా బాబాయ్కి ఇలా అయింది బాబాయ్.
ట్రైన్ ట్రైన్
అయ్యా నేను అయిపోయేటట్టున్నానయ్యా. అయ్యా నేను చాలా పెద్ద తప్పు చేశానయ్యా.
మాకు చెప్పకుండా ఏం చేసావు బాబాయ్?
దైవజనులు చెప్పిన మాట లేదయ్యా. అయ్యా వాళ్ళకి వ్యతిరేకంగా అనేకమైన మాటలు మాటలు.
హలో ఆనంద్ అన్న,
నేను తప్పు చేశానయ్యా.
ఆనందన్న అన్న ఇక్కడ మన సంఘ పెద్ద కృప పడిపోయాడు అన్న, ఫిట్స్ వచ్చి.
అయ్యో బాబాయ్
లెగవట్లేదన్న.
లేవట్లేదా? ఒకసారి వెళ్దాం రా, ఒకసారి వెళ్ళి చూసొద్దాం.
చేశానయ్యా.
అయ్యా బాబాయ్ నిన్ను చూస్తాక కుర్రోళ్ళు వచ్చారు బాబాయ్, చూడు బాబాయ్.
అన్నా అన్నా అన్నా
సంఘ పెద్ద వచ్చాడు బాబాయ్.
అన్నా అన్నా ఏమైందన్నా?
ఆనంద్ నేను చాలా సార్లు అవమానపరిచాను
అన్నా. ఇవన్నీ ఎందుకని ఇప్పుడు ఎందుకన్నా? లే అన్నా. అన్నా
నన్ను క్షమించురా.
అర్జెంట్ పాస్టర్ గారు ఫోన్ చేద్దాం. హలో హలో పాస్టర్ గారు, మన కుపారా అన్న ఉన్నాడు కదా అన్న
బాబాయ్. మాట్లాడు బాబాయ్.
ప్లేట్లెస్ పడిపోయానని చెప్పేసి జీవశంలో పడిపోయి ఉన్నారు పాస్టర్ గారు.
బాబాయ్, లే
తొందర రాండి పాస్టర్ గారు.
ఎక్కడున్నాడు ఇప్పుడు?
హాస్పిటల్ తీసుకొచ్చాం పాస్టర్ గారు.
పద పద వెళ్దాం, పద, తొందరగా వెళ్దాం.
రాండి పాస్టర్ గారు, తొందర రాండి పాస్టర్ గారు.
పద పద వెళ్దాం పద.
అదిగో చూడండి పాస్టర్ గారు.
కృపారావు
పాస్టర్ గారు వచ్చాడు. కళ్ళు
అన్నా అన్నా
ఏమైంది?
లే బాబాయ్ లే.
పాస్టర్ గారు, పాస్టర్ గారు ఎన్నోసార్లు మీరు చెప్పిన మాట నేను వినలేదు పాస్టర్ గారు. మీకు వేరే వ్యతిరేకంగా చేశాను. నీ కుర్రోళ్ళని కూడా నేను చెడగొట్టాను పాస్టర్ గారు. అక్కడ మాటలు ఇక్కడ, ఇక్కడ మాటలు అక్కడ చెప్పి చేసినందుకు దేవుడు నాకు శిక్ష చేశాడు. నా తప్పు అయిపోయింది పాస్టర్ గారు.
ఇవన్నీ చెప్పాల్సింది నాకు కాదయ్యా, దేవునికి చెప్పాలా. దేవుడి దగ్గర మొరపెట్టుకోవాలి.
తప్పు అయిపోయింది పాస్టర్ గారు, నన్ను క్షమించండి పాస్టర్ గారు.
దేవుణ్ణి అడుగు క్షమించమని, నన్ను కాదు.
అయ్యో నన్ను క్షమించేసయ్యా, నేను తప్పు చేశాను ప్రభా.
కళ్ళు మూసుకో, ప్రార్థన చేస్తా. సర్వకార్యంలో కారణముద్రను మా దేవాన్ని కొందాలయ్యా. అయ్యా మరి కృపారావుని చూడండి ప్రభా, బిడ్డను దర్శించండి ప్రభా, నీకు కొందాలయ్యా.
చెప్పిన మాట
సడన్ గా బ్లడ్ ప్లేట్స్ అన్ని పడిపోయినాయి అన్నారు ప్రభా, చనిపోతాడు అంటున్నారు ప్రభా. యేసయ్యా అయ్యా మీరే చూడండి ప్రభా, సంఘ పెద్ద ప్రభా అయ్యా మీరే చూడండి ప్రభా, ముట్టండి ప్రభా అయ్యా, రక్తాన్ని ప్రోక్షించండి ప్రభా యేసయ్యా నీకు వందనాలయ్యా.
ఈ బిడ్డని ప్రభా స్వస్థత దయచేయండి ప్రభా, స్వస్థత దయచేయండి ప్రభా. నీ వందనాలు స్తోత్రాలు చేయించుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. కృపారావు, ప్రార్థన చేసుకుంటా ఉండు కృపారావు.
పాస్టర్
ఇంకెప్పుడు దైవజనుల మాటకి దేవుని మాటకి వ్యతిరేకంగా మాట్లాడవాక.
మాట్లాడు పాస్టర్.
సరే కృపారావు, వెళ్ళొస్తాను.
బాబాయ్ లే బాబాయ్, చిన్నగా లేకు.
లేనా
పాప
బాబాయ్ ఇప్పుడు ఎలా ఉంది బాబాయ్?
రాండ్రా.
చెప్పు బాబాయ్.
అరే మీకు ఆ మాటలు ఈ మాటలు ఇక్కడ మాటలు అక్కడ మాటలు చెప్పి పరిచర్యకి వెళ్లకుండా ఆపేశాను రా. దైవజనులు అంటే దేవుడికి మనకు మధ్యలో ఉన్న వాళ్ళరా, మన కోసం నిత్యం ప్రార్థన చేసేవాళ్ళు. అలాంటి వాళ్ళకి మనం ఏ పని చెప్పినా చేయాలి. దైవజనులు పిలిచారు అని ఒక మాట వినపడంగానే వెళ్ళిపోయేటట్టు ఉండండి. ఎప్పుడు కూడా దైవజనులకి ఎదురు చెప్పటం కానీ వాళ్ళ మీద ఇతరులకి నాయన అబద్ధ చాడీలు చెప్పడం కానీ చేయబాకండి. దేవుడు నాకు శిక్ష చేసి నాకు మారు మనసు కలిగించాడు. మీరు కూడా అంతే ఉండండి.
సరే బాబాయ్, అలాగే.
సరే బాబాయ్.